నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ బరువు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమగా పెంచిన కొడుకులను తలుచుకొని తల్లి ప్రతిరోజు రోదించేది. చిన్నప్పుడు ఆ అమ్మ ఇచ్చే ప్రేమ, పెళ్ళయ్యాక భార్యల పట్ల ప్రేమ, తల్లి గురించి ఆలోచించకుండా భార్యల కొంగు పట్టుకు తిరిగే ఇద్దరు కొడుకుల గురించి తలుచుకుంటుంటే గుండె స్తంభించిపోతుంది. ఆ తల్లికి దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాలుంటాయి. తలపై తెల్లగా చెల్లా చెదురుగా ఉన్న వెంట్రుకలతో, వంగిన నడుముతో, మురికిగా చిరిగిన చీరతో, ఎముకలు బయటికి కనిపిస్తూ ముడతలు పడిన శరీరంతో తన గదిలో కూర్చునుంది. ఒక విరిగిన మంచానికి విచారంగా ఆనుకుని కూర్చునుంది. ఆవిడ ముఖంలో బాధతో కూడిన ఒక భావం ఉంది. ఆమె వంటగది వైపు చూస్తూ ఉండిపోయింది. చిన్న కోడలు సరిత తన భర్త మరియు పిల్లలకు ఆహారం తీసుకెళ్తోంది. వంగిపోయిన పాత ప్లేటు అత్తగారి ముందుంచి పిల్లలకు టిఫిన్ తినిపించడానికి వెళ్ళింది. తాగడానికి ఒక నీళ్ల కుండను కూడా ఆవిడ మంచం పక్కనే ఉంచారు. ఆవిడ గదిలోనే కూర్చుని, నా కోడలు నా కోసం కూడా భోజనం తీసుకొస్తుంది, వంటగదిలో నుంచి మంచి సువాసనలు వస్తున్నాయి అని ఆలోచిస్తూ ఉండగానే కుండలో నీళ్లు పోస్తున్న శబ్దం విని ఆలోచనల నుంచి బయటకొచ్చింది. అప్పుడే చిన్న కోడలు సరిత ఒక ప్లేట్లో పొద్దున మిగిలిన ఇడ్లీలు, రెండు ఎండిపోయిన చపాతీలు తీసుకొచ్చి ఇచ్చింది. అప్పుడు శాంతమ్మ గారు, అమ్మా సరిత, నాకు కొంచెం పప్పు పులుసుతో అన్నం పెట్టొచ్చు కదా, ఈ ఎండిపోయిన ఇడ్లీలు ఎండిపోయిన చపాతీలు గొంతు దిగడం లేదు అంటూ చాలా సౌమ్యంగా అడిగారు. అమ్మా సరిత, నువ్వు పిల్లల కోసం కూడా అన్నం వండలేదా అని అడగగానే అప్పుడు చిన్న కోడలు సరిత మొహం చిట్లించుకొని, ఈరోజు అన్నం కూరలు వండలేదు, నేను మీకు ఏదైతే పెట్టానో ప్రశాంతంగా అది తినండి. ఈలోగా వంటగదిలోంచి పిల్లలు, అమ్మా నాకు ఇంకొంచెం అన్నం పెట్టి కొంచెం కూరయ్యి అంటూ లోపల నుంచి పిలిచిన మనవడి గొంతు వినిపించింది. ఆ మాటలు శాంతమ్మగారు విన్నారని గ్రహించిన కోడలి మొహంలో ఫీలింగ్స్ మారిపోయాయి. కానీ అప్పటికైనా కొంచెం అన్నం కూరలు తీసుకొచ్చి అత్తగారికి ఇవ్వాలి అని అనుకోలేదు కోడలు. శాంతమ్మగారు బరువెక్కిన హృదయంతో ఒక చేతిలో ప్లేటు, మరో చేతిలో నీళ్లు పట్టుకొని ఎలాగో గదిలో మంచం దగ్గరకు వెళ్ళింది. ఆ ఎండిపోయిన ఇడ్లీలు చపాతీలు గొంతు దిగడం లేదు. అయినా సరే ఆకలి బాధ తట్టుకోలేక శాంతమ్మగారు వాటిని ఎలాగోలా చప్పరిస్తూ మింగుతున్నారు. శాంతమ్మగారి భర్త రంగారావు గారికి శాంతమ్మగారంటే చాలా ఇష్టం. ఆయన ఊరిలో వ్యవసాయం చేసేవారు.
ఇంట్లో డబ్బుకి ఎప్పుడూ కొదువు ఉండేది కాదు. తను పెద్ద కొడుకు అజయ్ పుట్టినప్పుడు ఆమె భర్త గ్రామంలో తన పొలంలో పనిచేసే కూలీలందరికీ మంచి విందు ఏర్పాటు చేశాడు. మరియు రెండో కొడుకు సుజిత్ పుట్టినప్పుడు మళ్ళీ అలాగే అద్భుతమైన పార్టీని ఏర్పాటు చేశాడు. మూడోసారి కూతురు సంజన పుట్టినప్పుడు ఎంతో సంతోషించాడు. మూడోసారి కూడా కొడుకే పుట్టుంటే బావుండేది అనుకున్నాడు. అన్నింటికీ మించి పిల్లలు ఎదుగుతున్నప్పుడు వారిని చూసి రంగారావు గారు ఎంతగానో ఆలోచించేవారు. వ్యవసాయం బాగా సాగుతుంది, కానీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఏదైనా వ్యాపారం ప్రారంభిస్తే బాగుంటుంది. ఈ తరం పిల్లలు పెద్దయ్యాక వ్యవసాయం చెయ్యలేరు. అందుకోసమే వారి కోసం ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి. పిల్లల భవిష్యత్తు కూడా ముఖ్యమే కదా అనుకుంటూ కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టారు. ఆ వ్యాపారం కూడా బాగా జరగడం ప్రారంభించింది. ఆయన మంచి ఆదాయాన్ని పొందటం ప్రారంభించారు. ముగ్గురు పిల్లల్ని మంచి పాఠశాలలో చదివించారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు కూడా పంపించారు. చదువు పూర్తయ్యాక కొడుకులిద్దరూ అమెరికా నుంచి తిరిగి వచ్చి తండ్రి వ్యాపారాన్ని చూసుకోవడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత సంజనాకి మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. ఆ తర్వాత రంగారావు గారి పెద్ద కొడుకు అజిత్కి తమ బంధువుల్లోనే ఓ మంచి అమ్మాయిని చూసి వివాహం జరిపించారు. చిన్న కొడుకు సుజిత్ కాలేజీలో ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కొన్ని అభ్యంతరాల తర్వాత పెద్దలు ఆ పెళ్లికి అంగీకరించారు. కొడుకులిద్దరూ తల్లిదండ్రులకి చాలా విధేయత చూపించేవారు. కోడళ్ళిద్దరూ కూడా అత్తగారి ఆదేశాలను పూర్తిగా గౌరవించేవారు. కుటుంబమంతా ఆనందంగా జీవిస్తున్నారు. శాంతమ్మ గారు, రంగారావు గారు వారి వారి జీవితాలతో సంతృప్తి చెందారు. విధి కూడా వారి ఆనందాన్ని చూసి ఓర్వలేకపోయిందేమో, మెల్లమెల్లగా వ్యాపారంలో నష్టాలు రావడం మొదలైంది. ఎక్కడ తప్పు జరుగుతుందో రంగారావు గారు గుర్తించలేకపోయారు. కొడుకులిద్దరూ తమకు నచ్చినట్టు వ్యాపారంలో రహస్యంగా డబ్బులు తీసుకుని వాడుకుంటున్నట్టు ఆయన విచారణలో తేలింది. తమ సొంత కొడుకులిద్దరూ ఈ విధంగా వ్యాపారాన్ని నష్టాల వీధిలో పడేశారని తెలుసుకున్న రంగారావు గారు చాలా ఆశ్చర్యపోయారు. ఈ చర్య అతని ఉద్దేశాలకు వ్యతిరేకంగా ఉంది. ఈ విషయం తెలిసిన రంగారావు గారు కొడుకుల మోసపూరిత చర్యలని తట్టుకోలేకపోయారు. కొద్ది రోజులకే ఆ బాధతో గుండెపోటుతో చనిపోయారు. భర్త పోయిన బాధకు శాంతమ్మ గారు చెలించిపోయారు. తండ్రి ఉన్నంతకాలం కుటుంబం ఐక్యంగా కొనసాగింది. అయితే ఆయన వారిని విడిచి వెళ్ళిపోయిన తరువాత కుటుంబంలో విభేదాలు మొదలయ్యాయి. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. అన్నదమ్ములిద్దరి మధ్య పోరు పెరిగిపోయింది.
కొడుకులు కోడళ్ళు వేరు కాపురాలు పెట్టాలని ప్రతిపాదన వచ్చింది. ఆస్తులైతే పంచుకోగలరు, కానీ అమ్మనేం చేస్తారు? సంజన కూడా తన అన్నదమ్ములిద్దరినీ శాంతింపజేయటానికి తన వంతు కృషి చేసింది. అయితే మా కుటుంబ విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని అన్నయ్యలిద్దరూ చాలా కోపంగా చెప్పటంతో సంజన మౌనంగా ఉండిపోయింది. ఆ తరువాత అన్నదమ్ములిద్దరూ కోరుకున్నట్టుగానే జరిగింది. బంధువులు పెద్దల సమక్షంలో ఆస్తి మొత్తాన్ని, వ్యాపారాన్ని, భూమిని ఇద్దరూ చెరి సమానంగా పంచుకున్నారు. ఇంకా ఇంటి విషయానికొస్తే మధ్యలో ఒక గోడ కట్టి ఆ ఇంటిని కూడా రెండుగా విభజించారు. వంటగది కూడా రెండు భాగాలుగా విభజించారు. అలా ఆ ఇల్లు రెండు ముక్కలయ్యింది. కానీ శాంతమ్మగారి హృదయం ఎన్ని ముక్కలయ్యిందో లెక్కించడం ఎవరి వల్ల కాలేదు. అందరి అంగీకారాలతో అన్నదమ్ములిద్దరూ ఆస్తులు పంచుకున్నారు. అయితే పెద్ద కోడలు సునీత మాత్రం అత్తగారిని తమతో పాటే ఉంచుకోవడానికి ఇష్టపడింది. దాని వెనక అసలు కారణం ఏమిటంటే, అప్పటికి శాంతమ్మగారు ఓపికగానే ఉన్నారు. ఇంట్లో అన్ని పనులు చేయగలరు, పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకోగలరు. అందుకోసమే వంట పని, ఇంటి పని అన్నీ చేసే అత్తగారిని వదులుకోవడం ఇష్టం లేక అన్ని రకాలుగా సహాయపడుతుందని నమ్మి సునీత శాంతమ్మ గారిని తమ దగ్గర ఉంచుకుంది. కొన్నేళ్లు పెద్ద కొడుకు ఇంట్లో అన్ని పనులు చేస్తూ మనవాళ్లని చూసుకుంటూ శాంతమ్మ గారికి బాగానే గడిచిపోయింది. మెల్లమెల్లగా వయసు పెరగటంతో శాంతమ్మ గారి ఆరోగ్యం కూడా క్షీణించడం మొదలైంది. క్రమక్రమంగా తన పని కూడా తాను చేసుకోలేనంత నిస్సహాయంగా తయారవుతున్నారు శాంతమ్మగారు. అప్పటి వరకు మనవళ్ళు మనవరాళ్ళు తన చేతుల్లోనే పెరిగారు. కానీ ఇప్పుడు వాళ్లకు కూడా నానమ్మతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఇక పెద్ద కోడలు సునీత కూడా అత్తగారిని తమతో ఉంచుకోవడం భారంగా భావించడం మొదలుపెట్టింది. అత్తగారిని తమతో ఉంచుకోవడం ఆమెకు అసౌకర్యంగా అనిపిస్తోంది. కాబట్టి ఇప్పుడు శాంతమ్మ గారి బాధ్యత కొడుకులకి కోడళ్ళకి పెద్ద సమస్యగా మారింది. స్థలాల్ని పొలాల్ని పంచుకున్నట్టు తల్లిని ఎలా పంచుకోవాలి అన్న ప్రశ్నకి పరిష్కారం దొరకలేదు. కొడుకులిద్దరిలో ఏ ఒక్కరూ తల్లిని తమతో ఉంచుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే తల్లి బాధ్యతని ఏ కోడలు తీసుకోవడానికి ఇష్టపడలేదు. మూడు పూట్ల భోజనం పెట్టాలంటూ ఇద్దరు కొడుకులు కోడళ్ళు గొడవలు పడుతూ ఆ తల్లి హృదయాన్ని చీల్చి చెండాడుతున్నారు. కొడుకులని తొమ్మిది నెలలు కడుపులో కాపాడుకున్న తల్లికి ఇది అత్యంత క్రూరమైన సమయం. వారిని పెంచి పెద్ద చేయడానికి, వారి పిల్లలకు ప్రశాంతమైన నిద్రనివ్వడానికి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన తల్లిని, వారి చిన్న పెద్ద కోరికలన్నీ నెరవేర్చడానికి ఎంతో కష్టపడిన ఆ తల్లిని ఈరోజు ఆ పిల్లలు తమతో ఉంచుకోవడానికి సిద్ధంగా లేరు. బాగా ఆలోచించిన తర్వాత కొడుకులిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. దాంతో సమస్య పరిష్కారమైంది. శాంతమ్మ గారిని పెద్ద కొడుకు అజిత్ నెల రోజులు ఉంచుకునేవాడు. మళ్ళీ ఫస్ట్ తారీఖు రాగానే సుజిత్ తనతో పాటు తీసుకెళ్లి తర్వాత నెల ఉంచుకునేవాడు. ఏ నెలలో తల్లి ఏ కొడుకు దగ్గర ఉంటుందో ఆ నెలలో వచ్చే పెన్షన్ డబ్బులు ఆ కొడుకు తీసుకునేవాడు. ఆ పెన్షన్ నుంచి తల్లి ఖర్చులు, మందుల ఖర్చులకి వాడతామంటూ కొడుకులిద్దరూ నిర్ణయాలు తీసుకున్నారు. పెద్ద కొడుకు ఇంట్లో మొదటి నెల రోజులు పూర్తయ్యాక చిన్న కొడుకు ఇంటికి వచ్చే రోజు రానే వచ్చింది. చిన్న కొడుకు ఇంట్లోని స్టోర్ రూమ్ని ఖాళీ చేసి అమ్మని అక్కడ ఉంచడానికి ఏర్పాట్లు చేశారు. ఆ రూమ్లో ఆమెకు ఒక పాత మంచం, ఒక ప్లేటు మరియు నీళ్ల కోసం ఒక కుండ అక్కడ ఏర్పాటు చేశారు. డెబ్బై ఏళ్ల శాంతమ్మ గారు రోజు ఆ పాత మంచం మీద కూర్చుని ఒళ్ళో ప్లేటు పెట్టుకొని ఆకలితో ఆహారం కోసం వేచి చూస్తూ ఉండేవారు. ఆ రోజు ఆవిడ కళ్ళు ఎవరైనా ఆహారం తీసుకొస్తారేమో అని తలుపు వైపు చూస్తూనే ఉన్నాయి. తనకు ఎదురుగా ఎవరో రావడం చూసి ఒక్కసారిగా ఆమె కళ్ళు వెలిగిపోయాయి. అది ఎవరో కాదు, తన కూతురు సంజన తల్లిని కలవడానికి వచ్చింది. తల్లి దీనస్థితిని చూసి కూతురికి చాలా బాధ కలిగింది. అమ్మా, ఇన్ని బాధలు పడుతూ ఇక్కడ ఉండడం అవసరమా? మీరు నాతో పాటు రండి, మా ఇంటికి తీసుకెళ్తాను. నేను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటానమ్మా అని చెప్పింది. కానీ శాంతమ్మ గారు సంజనాతో వెళ్ళడానికి నిరాకరించారు. అమ్మా సంజన, నువ్వు బాధపడకు. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల బాధ్యత పూర్తిగా కొడుకులదే అవుతుంది. నేను నీతో పాటు వస్తే మీ అన్నయ్యల గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు అని చెప్పారు శాంతమ్మ గారు. ఆ పూటకి సంజన తల్లితోనే ఉండి సాయంత్రానికి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది. ఒకరోజు శాంతమ్మ గారు పెద్ద కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు తన కళ్ళజోడు అద్దం విరిగిపోయింది. అప్పుడు శాంతమ్మ గారు పెద్ద కోడలు సునీతతో, అమ్మా సునీత, నా కళ్ళజోడు అద్దం విరిగిపోయింది, అబ్బాయికి చెప్తావా దీన్ని సరిచేపించి తీసుకురమ్మని అన్నారు. అప్పుడు సునీత కోపంగా, అత్తయ్య గారు, వీటన్నింటి కోసం మా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయనుకున్నారు? మీ పెన్షన్ డబ్బులు మీ మందులకే సరిపోవడం లేదు. ఈ నెలలో మీ మందుల కోసం డబ్బులు సరిపోకపోతే మా డబ్బు నుంచే ఖర్చు చేశాము. మీ చిన్న కొడుకు ఇంటికి వెళ్ళినప్పుడు వచ్చే నెలలో అతనితో చెప్పి మీ కళ్ళద్దాల్ని బాగు చేయించుకోండి, మేమిప్పుడు ఏమీ చేయలేము అని చెప్పింది. అయినా ఇప్పుడు మీ కళ్ళజోడుతో అవసరం ఏముంది? మీరేమైనా రాయాలా చదవాలా అంది సునీత.
నిస్సహాయురాలైన తల్లి కళ్ళల్లో కన్నీళ్ళొచ్చాయి. ఆ పగిలిన అద్దాల్ని పెట్టుకొని ఆ కన్నీళ్లను దాచుకొని మౌనంగా కూర్చుంది. తర్వాత నెలలో శాంతమ్మ గారు చిన్న కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు ఆ రోజు చిన్న కోడలు సరిత తన ఇంట్లో పార్టీ ఏర్పాటు చేసింది. ఇంట్లో పార్టీ కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. క్యాటరింగ్ వాళ్ళు చాలా ఆహార పదార్థాలు తీసుకొచ్చారు. శాంతమ్మ గారు వాటన్నింటినీ చూస్తూ ఆలోచిస్తోంది. ఈరోజు ఇంటికి అతిథులు వస్తున్నట్టున్నారు. భోజనాలు కూడా చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. మంచి మంచి సువాసనలు వస్తున్నాయి. కాబట్టి ఈరోజు నేను చాలా రుచికరమైన భోజనం చేస్తాననుకుంటా అని చిన్న పిల్లల సంబరంగా మనసులోనే అనుకుంది. అయితే కొంతసేపటి తర్వాత చిన్న కోడలు సరిత వచ్చి శాంతమ్మగారి ప్లేట్లో పొద్దున మిగిలిపోయిన ఇడ్లీ పెట్టించింది. ఇది తినేసి మీరు పడుకోండి, బయటకు మాత్రం రావద్దు, బయట పార్టీ జరుగుతుంది అని స్ట్రిక్ట్గా చెప్పింది. శాంతమ్మగారు ఎంతో నిరుత్సాహంతో ఆమెకిచ్చింది తినడం ప్రారంభించారు. వెంటనే తన దగ్గర ఉన్న కుండలో నీళ్లు లేవని గమనించిన శాంతమ్మగారు చిన్న కోడలు సరితతో కుండలో నీళ్లైపోయాయని చెప్పేలోపే చిన్న కోడలు గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భోజనం ముగించుకొని మెల్లగా కర్ర సహాయంతో శాంతమ్మగారు బయటకొచ్చి, అమ్మా సరిత, నాకు చాలా దాహం వేస్తోంది, కుండలో నీళ్ళైపోయాయి అని చెప్పారు. అప్పుడే సరిత ఇంటికి వచ్చిన గెస్ట్లకి బంధువులకి సుజిత్ తన కోసం తీసుకొచ్చిన నెక్లెస్ని అందరికీ చూపిస్తుంది. అక్కడ అత్తగారిని చూడగానే సరితకు చాలా కోపం వచ్చింది. ఏమీ ఆలోచించకుండా ఆమె శాంతమ్మగారి చెయ్యి పట్టుకొని గదిలోకి లాక్కెళ్ళింది. బయటకు రావద్దు అని చెప్పిన తర్వాత కూడా మీకు బుద్ధుండదా, కాసేపు కూర్చోలేరా అంటూ ఆమెను గదిలోకి తోసి తలుపు గడియపెట్టి తన స్నేహితుల వద్దకు వచ్చి మళ్ళీ మాట్లాడడం ప్రారంభించింది. శాంతమ్మగారు చేసేదేం లేక తన గదిలో మౌనంగా అలా ఉండిపోయారు. మరికొన్ని రోజులు గడిచాక శాంతమ్మగారు భోజనం చేసి మంచం మీద కూర్చొని ఉండగా చిన్న కొడుకు కోడలు రెడీ అయి గదిలోంచి బయటకు వస్తున్నారు. చిన్న కోడలు సరిత, మనవడు మనవరాలు కొత్త బట్టలు వేసుకొని వెనకాలొచ్చారు. కర్ర సహాయంతో నడుచుకుంటూ శాంతమ్మగారు కొడుకు దగ్గరకొచ్చి ఎక్కడికో వెళుతున్నట్టున్నారు అని అడిగారు. అవునమ్మా, పిల్లలకు సెలవులు ఇచ్చారు కదా, అందుకే పిల్లల్ని తీసుకొని టూర్కు వెళుతున్నాం అని చెప్పగానే శాంతమ్మగారి మొహం దిగులుగా మారడంతో చిన్న కొడుకు సుజిత్, ఏమైందమ్మా, ఎందుకలా దిగులుగా ఉన్నావు అన్నాడు. అప్పుడు శాంతమ్మగారు, మీరు బయటకు వెళితే నాకు భోజనం ఎలా అని అడిగింది. ఆ మాటలకు చిన్న కోడలు సరిత, ఈ రోజుతో ఈ నెల ముగుస్తుంది, రేపటి నుంచి మీరు మీ పెద్ద కొడుకింటికి వెళ్ళాలి కదా, ఈ రాత్రికి ఎలాగోలా సర్దుకోండి, మీకు ఆకలైతే ఈలోగా ఈ బ్రెడ్ తినండి, అంటూ ఓ నాలుగు స్లైసుల బ్రెడ్ ముక్కలిచ్చింది. ఈ రాత్రికి ఆకలేస్తే ఆ బ్రెడ్ తినండి, రేపొద్దున్నే అక్కా బావగారు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తారు అని చెప్పింది. పసితనంలో తల్లివడిని స్వర్గంగా భావించి తల్లి లాలిపాటలు వినకుండా నిద్రపోని పిల్లలు అసలు తల్లిని చూసుకునే బాధ్యత నుంచి ఎలా పారిపోవాలి అని అనుకుంటారో శాంతమ్మ గారికి అస్సలు అర్థం కాలేదు. పాపం శాంతమ్మ గారికి ఆకలేసినప్పుడు కోడలిచ్చిన బ్రెడ్ తిని నీళ్లు తాగి నిద్రపోయింది. మరుసటి రోజు సూర్యుడు ఉదయించాడు. శాంతమ్మ గారు పెద్ద కొడుకు కోడలు వచ్చి తనను తీసుకెళ్తారని ఆశగా ఉదయాన్నే లేచి తన పెట్టెలో సామాన్లన్నీ సర్దుకోవడం మొదలుపెట్టింది. పెద్ద కోడలు సునీత ఆమెను తీసుకెళ్లడానికి వస్తుందనుకొని గదిలోంచి బయటకొచ్చి హాల్లో కుర్చీలో కూర్చుంది. ఉదయం సాయంత్రంగా మారిపోయింది. కానీ శాంతమ్మ గారి యోగక్షేమాలు ఎవ్వరూ పట్టించుకోలేదు. పాపం శాంతమ్మ గారికి ఆకలిగా ఉంది. ఆమెను తీసుకెళ్లేందుకు ఎవ్వరూ రాలేదు. లేచి పెద్ద కొడుకింటికి వెళదామా అని చాలాసార్లు అనుకుంది. పెద్ద కొడుకు ఇల్లు రెండడుగుల దూరంలోనే ఉంది. కానీ ఎక్కువ మెట్లు ఉండడం వల్ల పొరపాటున కాలు జారి పడితే మంచం పట్టాల్సి వస్తుంది అని ఆమె ఆలోచిస్తూ కూర్చుంది. అలసిపోయిన ఆమె తన తలరాతను శపించడం మొదలుపెట్టింది. కాసేపటి తర్వాత మళ్ళీ తిరిగి తన గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చుంది. ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి పెద్ద కొడుకు అజిత్ అక్కడ నిలబడున్నాడు. అమ్మా రా, నేను నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను అన్నాడు. వచ్చావా నాయనా, ఉదయం నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి శాంతమ్మ గారు తన బాధనంతా మర్చిపోయి పెద్ద కొడుకుతో వెళ్ళారు. పెద్ద కొడుకు ఇంట్లో వెనకాల వరండాలో కొంచెం ఖాళీ ఉండడంతో అక్కడ ఒక చిన్న మంచం వేశారు. కానీ శాంతమ్మ గారు ప్రశాంతంగా అక్కడైనా ఉండడానికి అంగీకరించారు. నిన్న రాత్రి నుంచి ఆకలితో అలమటిస్తున్న శాంతమ్మ గారు పెద్ద కోడలు ఇంట్లోనైనా మంచి భోజనం దొరుకుతుందేమోనని ఎదురు చూశారు. కాసేపటికి పెద్ద కోడలు భోజనం పెట్టడంతో ఆవిడ కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది. కాలం ఎంతగా మారిపోయింది. నా భర్త బ్రతికున్నప్పుడు నేను ఈ ఇంటికి యజమానురాల్ని. ఇప్పుడు ఒక్క పూట భోజనం కోసం ఇలా ఎదురు చూడాల్సి వస్తుంది అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి దేవుణ్ణి ప్రార్థించి తన రోజువారీ పనులు ముగించుకొని తలుపు దగ్గర కూర్చుని తన కోడలు గాని మనవడు మనవరాలో తన దగ్గరికి భోజనం తీసుకొస్తారని వేచి చూస్తూ ఉంది. కానీ ఎంతసేపటికి ఎవ్వరూ రాలేదు.
ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని మళ్ళీ మంచం మీద పడుకున్నారు శాంతమ్మ గారు. చాలాసేపటికి ఇంట్లోంచి భోజనం వండే శబ్దం వినిపించింది. ఆ తర్వాత మెల్లగా సందడాగిపోయింది. టీ తాగాలని తహతహలాడుతున్న శాంతమ్మ గారు ఎదురు చూసి చూసి విసిగిపోయి మెల్లగా లేచి వంటగదికి చేరుకున్నప్పుడు ఆమె కొడుకు కోడలు పిల్లలతో కలిసి టిఫిన్ చేస్తూ టీ తాగుతూ కూర్చోవడం గమనించింది. అమ్మని చూడగానే అక్కడ నిశ్శబ్దం అలుముకుంది. మరుక్షణంలో శాంతమ్మ గారు పెద్ద కోడలు మేనకోడలు కావటంతో చనువుగా, అమ్మా సునీత, కొంచెం నా సంగతి కూడా చూడు తల్లి అంది. అప్పుడు సునీత కోపంగా, అత్తయ్య గారు మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం, మీ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళే టైము ఇది. అందుకే అందరూ హడావిడిగా టిఫిన్ చేస్తున్నారు. నువ్వు వెళ్ళి నీ గదిలో కూర్చో, నీకు టిఫిను టీ తీసుకొని కాసేపట్లో వస్తాను అని అరుస్తూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. శాంతమ్మగారు బాధగా కన్నీళ్లతో తన గదికి వచ్చేసి తలుపు దగ్గర కూర్చుని, ఇంతకు ముందు తీయటి మాటలు చెప్పిన పెద్ద కోడలు ఈమెనా అని ఆలోచించడం మొదలుపెట్టింది. కొంతకాలం క్రితం పిల్లల్ని ఇంటిని చూసుకోవడానికి అత్తగారిని తనతోనే ఉంచుకొని ఇంటి బాధ్యత మొత్తం ఆవిడ మీదే పెట్టింది. ఇప్పటికీ అదే కోడలు, అదే అత్తగారు. ఇక్కడ పరిస్థితులు మాత్రమే మారాయి. ఇప్పుడు తల్లికి ముసలితనం వచ్చి ఎందుకు పనికిరానట్టుగా మారింది. అందరూ తన్ని విసిరేశారు. ఈ విషయం తలుచుకుంటుంటే శాంతమ్మగారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శాంతమ్మగారు రోజంతా ఎదురు చూస్తూనే ఉంటారు. కానీ గదిలోకి ఎవ్వరూ రాలేదు. ఈ వయసులో శాంతమ్మగారు ఒంటరిగా ఉన్నారు. అప్పుడప్పుడు తన కూతురు వచ్చి తన యోగక్షేమాలు ఆరా తీస్తుంది. అప్పుడే ఆమె తిరిగి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆమెకు కనీసం టీ కానీ మంచినీళ్ళు కానీ ఏ కోడలు ఇవ్వరు. కనీసం పలకరించేవారు కూడా లేని చోట ఎవరైనా ఎంతకాలం ఉండగలరు? ఒకరోజు అత్తగారి గదిని శుభ్రం చేస్తూ ఉండగా పెద్ద కోడలు సునీత కళ్ళు ఒక్కసారిగా తల్లి పెట్టె మీద పడ్డాయి. పెట్టె ఎప్పుడు చూసినా తాళం వేసే ఉండేది. దాంతో పెద్ద కోడలు శాంతమ్మగారిని అనుమానించింది. కూతురు కోసం పెట్టెలో నగలు లేదా డబ్బు దాచి ఉండుండొచ్చు అని భావించింది. అయితే శాంతమ్మగారు తన పెట్టె దగ్గరికి ఎవ్వరినీ కూడా రానిచ్చేవారు కాదు. ఆమె ఏ కొడుకు ఇంట్లో ఉంటే ఆ కొడుకు ఇంటికి ఆ పెట్టెను తీసుకెళ్తుంది. ఒకరోజు పెద్ద కోడలు అత్తగారితో, మీరు ఆస్తంతా పంచారు, కానీ ఈ పెట్టెలో ఉన్న దాని గురించి ఏమిటి? ఆ పెట్టెలో ఉన్న డబ్బు, బంగారం వాటి గురించి కూడా తేల్చండి అంది. అప్పుడు శాంతమ్మ గారు, ఈ పెట్టెతో మీకు ఎలాంటి సంబంధమూ లేదు.
నా పెట్టెను మాత్రం ముట్టుకోవద్దు అని చెప్పి పెట్టె దగ్గర కూర్చుంది. అత్తగారు అలా చెప్పగానే పెద్ద కోడలు అనుమానం బలపడింది. ఆ పెట్టెలో ఖచ్చితంగా విలువైన వస్తువులేవో దాచిపెట్టుంటారు, దాన్ని మాకు చూపించడానికి కూడా ఇష్టపడ్డం లేదు అనుకుంటూ పెద్ద కోడలు సునీత తనలో తానే గొణుక్కుంది. శాంతమ్మగారు గదిలోంచి బయటకు వెళ్ళినప్పుడు మంచి సమయం చూసుకొని ఆ పెట్టె తెరవాలని భావించింది. తన తోడికోడలు సరితతో కూడా మాట్లాడి సాయంత్రం అందరూ గుమికూడి శాంతమ్మగారి గదికి చేరుకున్నారు. రోజు తన గదిలోకి తొంగి కూడా ఎవ్వరూ చూడరు. అలాంటిది ఇప్పుడు అందరూ తన గదిలోకి రావటంతో శాంతమ్మగారు ఆశ్చర్యపోయారు. ఈ రోజు హఠాత్తుగా ఏం జరిగింది? అందరూ కలిసి నా గదిలోకి వచ్చారు, నా పక్కన ఎందుకు నిలబడ్డారు అని అడిగింది. అప్పుడు పెద్ద కొడుకు అజిత్, అమ్మా, ఈరోజు మేము మీ పెట్టెను తెరిచి అందులో ఏముందో కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం అనగానే శాంతమ్మగారు కాస్త ఆశ్చర్యపోయారు. ఈ పెట్టెతో మీకేం పని? నేను ఈ పెట్టెను తెరవడానికి అస్సలు ఒప్పుకోను, అందులో ఏముందో మీరు చూడాల్సిన పని లేదు అన్నారు శాంతమ్మగారు. ఆ మాటతో అందరిలోనూ అనుమానం బలపడింది. ఆ పెట్టెలో ఖచ్చితంగా నగలు డబ్బు దాచిపెట్టే ఉండుంటుంది, అందుకే ఆ పెట్టెని ఎవ్వరూ తాకొద్దని చెప్తున్నారు అనుకున్నారు కొడుకులు కోడళ్ళు. అదే సమయానికి శాంతమ్మగారి కూతురు కూడా అక్కడికొచ్చింది. అమ్మా, నీ పెట్టెలో ఏమీ లేనప్పుడు వీళ్లతో మాటలనిపించుకోవడం ఎందుకు? ఆ పెట్టె తెరిచి చూపించొచ్చు కదా అంది. అప్పుడు శాంతమ్మగారు చేసేది ఏమీ లేక మంచం మీద నుంచి లేచి ఆ పెట్టె తాళం తెరిచింది. ఆ పెట్టెలో ఏముందో చూడాలనుకున్న వాళ్ళందరూ ఆతృతగా పెట్టెమూత తీసి హడావిడిగా చూడసాగారు. ఆ పెట్టెలో వారికి కనిపించిన దృశ్యం చూసి అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఆ పెట్టెలో ఎండిపోయిన ఇడ్లీలు మరియు చపాతీలు ఉన్నాయి. అమ్మా, ఈ చపాతీలు పెట్టెలో పెట్టుకున్నావా అన్నాడు పెద్ద కొడుకు ఆశ్చర్యంగా. అవును బాబు, అందుకే ఈ పెట్టంటే నాకు ప్రాణం కంటే ప్రియమైనది అన్నారు శాంతమ్మగారు. అమ్మా, ఈ చపాతీలని ఏదో డబ్బు నగలు దాస్తున్నట్టు పెట్టెలో ఇంత జాగ్రత్తగా ఎందుకు దాస్తున్నావు అన్నారు కొడుకులు కూతుర్లు. అప్పుడు శాంతమ్మగారు, ప్రతి ఆదివారం మీరంతా భోజనం చేసేందుకు బయటకు వెళతారు. ఆ రోజు నేను ఇంట్లోనే ఉంటాను. ఆ రోజు నా కోసం మీరు ఏమీ చెయ్యరు. కనీసం నా ఆకలి గురించి కూడా పట్టించుకోకుండా మీరు రెస్టారెంట్లలో భోజనం చేయడానికి వెళతారు. అందుకే ఆకలి బాధ తట్టుకోలేక నేను రోజు పెట్టే చపాతీలోంచి ఇడ్లీలోంచి ఒక్కొక్క ముక్క దాచిపెట్టుకుంటాను అంటూ కన్నీళ్లతో చెప్పారు శాంతమ్మగారు.
అప్పుడు శాంతమ్మ గారి కూతురు, అమ్మా ఇవన్నీ ఎండిపోయి ఉన్నాయి, వీటిని ఎలా తింటావు అని అడిగింది. అప్పుడు శాంతమ్మ గారు, నా ఆకలి మంటలు చల్లార్చుకోవడానికి నేను ఏమైనా తింటాను. ఇడ్లీలు, చపాతీలు కాసేపు నీళ్ళల్లో నానబెడితే అవి కొంతసేపటికి మెత్తగా మారతాయి. అప్పుడు నాకు తినడానికి సులభం అవుతుంది. ఎలాగోలా నా కడుపు నింపుకుంటాను అన్నారు. శాంతమ్మ గారు అర్థం లేని చిరునవ్వు నవ్వుతూ, ఓ నిస్సహాయ వృద్ధురాలు ఆకలితో రోడ్డు మీద మనకి ఎదురైతే చెయ్యి చూపించినప్పుడు ఆవిడ్ని చూసి ఎవరైనా కరిగిపోయి ఆవిడకి డబ్బో ఆహారమో అందిస్తాం. కానీ ఇంట్లో ఉన్న వృద్ధ తల్లి ఆకలితో కేకలు పెట్టినా కూడా కొడుకుల నుంచి కానీ కోడళ్ళ నుంచి కానీ ఆహారం మాత్రం దొరకదు, ఆమెకు ఆదరణ కూడా దొరకదు అంటూ ఏడుస్తూ చెప్పిన శాంతమ్మ గారి మాటలకు కొడుకులు కోడళ్ళు దించిన తల ఎత్తలేదు. ఈ జీవితం ఒక చక్రం లాంటిది. మనం ఏది విత్తుతామో అదే కోస్తాము. మీ ఇద్దరి మీద నమ్మకంతో మీ నాన్నగారు చనిపోగానే ఆస్తి మొత్తం మీ ఇద్దరికీ సమానంగా పంచిచ్చాను. మీ ఇద్దరూ ఆస్తిని సమానంగా పంచుకున్నారు. కానీ నా బాధ్యతలు మాత్రం సమానంగా పంచుకోలేదు. నాకొచ్చే పెన్షన్ మాత్రం సమానంగా పంచుకుంటున్నారు. కానీ తల్లి అవసరాలు మీకు ఎవ్వరికీ కనిపించవు. కనీసం కడుపు నిండా తిండి కూడా పెట్టాలన్న జ్ఞానం మీకు లేదు. మీ పిల్లలు మిమ్మల్ని చూస్తూ ఇంకేం నేర్చుకుంటారు? మీ నానమ్మ తాతయ్యలని బాధ్యతగా చూసుకున్న మమ్మల్ని చూసిన మీరే ఈ విధంగా తయారైతే ఈరోజు మిమ్మల్ని చూసి మీ పిల్లలు ఏం నేర్చుకుంటారు? ఇంకెలా తయారవుతారు? ఇదే పరిస్థితి మీరు మీ వృద్ధాప్యంలో భరించగలరా అంటూ అడిగారు శాంతమ్మ గారు. అప్పుడు శాంతమ్మ గారు, మీరు నా బాధ్యతని బరువుగా భావిస్తున్నారు. కొడుకుల్ని కాదని కూతురింటికి వెళ్ళి కొడుకుల పరువు తీయకూడదని ఇన్ని రోజులు మీ పంచనే పడున్నాను. ఇక నుంచి నేను ఎవ్వరికీ బరువు అవ్వదలుచుకోలేదు. నాకు పెన్షన్ డబ్బులు వస్తాయి. ఆ డబ్బుతో నేను వృద్ధాశ్రమంలో చేరాలని అనుకుంటున్నాను అనగానే ఆ మాటలు విన్న పెద్ద కోడలు సునీత శాంతమ్మ గారిని కౌగిలించుకొని ఏడవడం మొదలుపెట్టింది. అత్తయ్య, అలా అనకండి, మమ్మల్ని క్షమించండి. ఇన్ని రోజులు నన్ను మీ కూతుర్లా చూసుకున్నారు, ఇంటి బాధ్యతలన్నీ మోశారు. మిమ్మల్ని ఇంకా వాటాలు వేసుకోవాలన్న ఆలోచన నాకు లేదు. జీవితాంతం మిమ్మల్ని నేనే చూసుకుంటాను అంటూ అత్తగారి కాళ్ళు పట్టుకుంది సునీత. మిగతా అందరూ తమ తప్పులకు సిగ్గుతో తలదించుకున్నారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? శాంతమ్మ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? శాంతమ్మ గారు పెద్ద కోడల్ని నమ్మి ఒక అవకాశం ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారా? లేదంటే శాంతమ్మ గారు వృద్ధాశ్రమానికి వెళ్ళిపోవడమే కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.